Hello friends, welcome to Kavala sisters. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మన రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పుతో బీరకాయ పచ్చడి అండి. ఇది రైస్, టిఫిన్స్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఇది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుని ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చిని వేసి వేయించుకుందాం. నేనైతే పండు మిరపకాయలు వేస్తున్నానండి, మీరు పచ్చిమిరపకాయలతో కూడా వే చేసుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ముద్దిరినవి బీరకాయలు వేసుకుంటున్నాను. మీరు లేతకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కల్లుప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి. కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ మధ్యలో కలుపుతూ ఉండాలి, వేగడానికి కొంచెం టైం పడుతుంది. బీరకాయలు అయితే మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా పచ్చిశనగపప్పు వేసుకుని పైన్ పౌడర్లా చేసుకోవాలి. నలిగిన తర్వాత పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టుకోవాలి.
ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయవలసిన అవసరం ఉండదండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది. పచ్చట్లో దేంట్లో అయినా చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. వేగిన మొత్తం పచ్చడి రెడీ అయిన తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండు రెండు ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకుందాం. పోపు వేగిన తర్వాత పచ్చడి వేసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు రైస్లోకి తీసుకునేలా ఉంటే కొంచెం ప కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇది రైస్ టిఫిన్స్ దేంట్లోకైనా బాగుంటుంది.
ఏం చేస్తున్నాడా?
ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.